నో కింగ్స్ ప్రొటెస్ట్ వేళ భారత్ను టార్గెట్ చేస్తున్న ట్రంప్. మాట వినకపోతే భారీగా సుంకాలు ఎదుర్కోవాలని హెచ్చరిక. డొనాల్డ్ ట్రంప్ డైవర్షన్ పాలిటిక్స్ని అమెరికన్లు నమ్ముతారా? ఇది అమెరికాలో పరిస్థితి. ఒకటి రెండు చోట్ల కాదు, ఏకంగా 2500 కంటే ఎక్కువ ప్రాంతాల్లో అమెరికన్లు రోడ్డుపైకి వచ్చారు. నో కింగ్స్ అంటూ నినదిస్తూ ముందుకు కదిలారు. చాలా వరకు భారీ నిరసనలు New York, Washington DC, Los Angeles వంటి కొన్ని పెద్ద నగరాలకు పరిమితమవుతున్నాయి. కానీ 2500 ప్రాంతాలలో ఆందోళనలు జరగాయంటే ఈ వ్యతిరేకత అమెరికా అంతటా చిన్న పట్టణాలు, సబర్బన్ ప్రాంతాల్లో కూడా పాకిపోయిందని అర్థం. కేవలం డెమోక్రాట్లకు మద్దతు ఇచ్చే నగరాల సమస్య కాదని దేశవ్యాప్త ప్రజల ఆందోళన అని స్పష్టం చేస్తుంది. నిరసనకారులు ట్రంప్ పరిపాలనను అమెరికన్ ప్రజాస్వామ్య సిద్ధాంతాలకు విరుద్ధంగా, నిరంకుశత్వంగా అభివర్ణిస్తున్నారు. రాజ్యాంగ పరిమితులను ధిక్కరిస్తూ న్యాయ వ్యవస్థపై, మీడియాపై దాడి చేస్తూ ట్రంప్ ఒక నియంతలా వ్యవహరిస్తున్నాడని నిరసనకారులు ఆరోపిస్తున్నారు. నియంతృత్వ పోకడలు, సైనిక జోక్యం, ప్రజాస్వామ్య వ్యవస్థలపై దాడి, ఈ మూడు అంశాలే నో కింగ్స్ ప్రొటెస్టులకు కారణాలు. డొనాల్డ్ ట్రంప్ తన స్వప్రయోజనాల కోసం తన వ్యతిరేకులను అణిచివేయడానికి ఫెడరల్ వ్యవస్థలను, అధికారిక యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నారనే ఆందోళన తీవ్రంగా ఉంది. నిరసనకారులపై అణిచివేత కోసం, అలాగే వలసల నియంత్రణ పేరుతో డెమోక్రాట్ నేతృత్వంలోని నగరాల్లో నేషనల్ గార్డులను మోహరించడం, ఫెడరల్ అధికారాలని దుర్వినియోగం చేయడం పౌర హక్కులను ఉల్లంఘించడంగా భావిస్తున్నారు. లాస్ ఏంజల్స్, షికాగోలో నేషనల్ గార్డుల్ని మోహరించడాన్ని జనం తీవ్రంగా ఖండిస్తున్నారు. ట్రంప్ ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడిన న్యాయమూర్తులు, న్యాయవాదులు, విద్యా సంస్థలు, మీడియాపై ఆయన చేస్తున్న దాడుల పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆందోళనలకు ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న పలు కీలక నిర్ణయాలు కూడా ప్రధాన కారణాలుగా నిలిచాయి. మరోవైపు వలసదారులపై, ముఖ్యంగా చట్టబద్ధత లేని వలసదారులపై ట్రంప్ సర్కార్ అత్యంత కఠినంగా వ్యవహరించడం, సామూహికంగా బహిష్కరణలను అమలు చేయడంపై జనంలో తీవ్ర వ్యతిరేకత ఉంది. అలాగే సామాజిక భద్రతా కార్యాలయాల మూసివేత, ప్రభుత్వ ఉద్యోగులకు భారీ కోతలు, ఆరోగ్య సంరక్షణ వంటి కీలకమైన సామాజిక సేవలకు నిధులు తగ్గింపు వంటి చర్యలపై ఉద్యోగులు, పౌర సంఘాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇక స్వలింగ సంపర్కులు హక్కులు, పౌర హక్కుల సంస్థల పట్ల అనుసరిస్తున్న వ్యతిరేకత వైఖరి కూడా నిరసనలకు దారితీస్తుంది. చరిత్రలో అమెరికన్లు రాజరికాల పాలనకి వ్యతిరేకంగా పోరాడి స్వాతంత్రం సాధించుకున్నారు. ఆ స్ఫూర్తిని గుర్తు చేస్తూనే ఏకంగా 2500 ప్రాంతాలలో లక్షలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి నో కింగ్స్ అంటూ ఆందోళన తెలిపారు. కానీ ట్రంప్, రిపబ్లికన్ నాయకులు ఈ నిరసనలను దేశ వ్యతిరేక ర్యాలీలుగా కొట్టిపారేశారు. ఆ తర్వాతే డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపారు ట్రంప్. సొంత దేశ ప్రజలు తనకు వ్యతిరేకంగా రోడ్లపైకి వస్తున్న వేళ భారత్పై భారీ సుంకాలు విధిస్తా అంటూ బెదిరింపులకు దిగారు.
Well, then they're going to just keep paying a lot of tariffs.
So did you have the phone call or?
If they said that, but I don't believe they said that. No, I spoke with Prime Minister Modi of India, and he said he's not going to be doing the Russian oil thing, so that's it.
But why would India say that they're not going to do?
I don't know, but if they want to say that, then they'll just continue to pay massive tariffs, and they don't want to do that.
No Kings అంటూ ఆందోళనలతో అమెరికా అట్టుడికిపోతున్న వేళ ట్రంప్ చేసిన డైవర్షన్ పాలిటిక్స్ ఇవి. ప్రధాని మోడీ రష్యాతో ఇకపై చమురు వ్యాపారం ఉండబోదని తనతో స్పష్టంగా చెప్పారంటూ పాత మాటే చెప్పారు. రష్యా చమురు కొనబోమని హామీ ఇచ్చి కూడా కొంటున్నట్టు తనకు తెలిసిందని, ఇదిలాగే కొనసాగితే భారత్ భారీ సుంకాలను ఎదుర్కొనక తప్పదని ట్రంప్ హెచ్చరించారు. నిజానికి మోడీ, ట్రంప్ మధ్య ఎలాంటి చర్చలు జరగలేదని భారత విదేశాంగ ఇటీవలే క్లారిటీ ఇచ్చింది. ఎవరి ఒత్తిళ్లు తమపై పనిచేయబోవని, దేశ ప్రజల ప్రయోజనాల మేరకే ఎలాంటి నిర్ణయమైనా ఉంటుందని తేల్చి చెప్పింది. అయితే ఆ మరుసటి రోజు కూడా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ సమయంలో మాట్లాడుతూ రష్యా చమురును భారత్ కొనుగోలు చేయదని, ఢిల్లీ వర్గాల నుంచి తమకు స్పష్టమైన హామీ వచ్చిందని, ఉక్రెయిన్ యుద్ధంలో ఇది కీలక అడుగు అని, ఈ ప్రభావంతో రష్యా ఆర్థిక స్థితిపై ప్రభావం పడి యుద్ధం ఆగిపోతుందని అన్నారు. ఈ క్రమంలోనే ప్రధాని మోడీ మీకు మధ్య ఇటీవల ఫోన్ సంభాషణ జరిగిందన్న తమకు తెలియదని భారత్ చెబుతోంది కదా అని ఓ రిపోర్టర్ ట్రంప్ దగ్గర ప్రస్తావించాడు. దానికి ట్రంప్ స్పందిస్తూ వాళ్ళు అలా చెప్పాలనుకుంటే ఖచ్చితంగా భారీ సుంకాలు చెల్లించాల్సి వస్తుంది అని హెచ్చరించాడు. నిజానికి మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో ఎన్నికల్లో గెలిచిన ట్రంప్కు అది ఎంత కష్టమో పవర్లోకి వచ్చిన తర్వాతే తెలుస్తోంది. ఎందుకంటే అమెరికా ఎప్పుడో ప్రపంచంపై ఆధిపత్యాన్ని కోల్పోయింది. భారీగా పేరుకుపోయిన అప్పులు అగ్రరాజ్యాన్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి. ఈ క్రమంలోనే టారిఫ్లతో గత వైభవాన్ని తేవాలని ఇప్పుడు లెక్కలు వేస్తున్నాడు ట్రంప్. కానీ ఆ సుంకాలు తిరిగి అమెరికాకే శాపంగా మారాయి. నో కింగ్స్ ప్రొటెస్ట్కు ఇది కూడా ఒక కారణం. ఇది తెలిసి కూడా ట్రంప్ మళ్లీ మళ్లీ సుంకాల జపమే చేస్తున్నాడు. అమెరికన్లు దేశంలోని పరిస్థితులు చక్కబెట్టమని డిమాండ్ చేస్తుంటే ఉక్రెయిన్ యుద్ధానికి భారత్ కారణమని చెబుతూ భారీ సుంకాలు విధిస్తా అంటున్నాడు. ఈ వ్యూహం అమెరికన్ల దృష్టి మరల్చడానికే అయితే అది ఎప్పటికీ వర్కౌట్ కాదు. ఎందుకంటే ట్రంప్ను నమ్మడానికి అమెరికన్లు ఏమాత్రం సిద్ధంగా లేరు. ట్రంప్ ఒక విషయం మాత్రం అర్థం చేసుకోవాలి. తనకు వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనలను తేలిగ్గా తీసుకుంటే ఏదో ఒక రోజు అవే ట్రంప్ను గద్దెదించేస్తాం ఖాయం.